అఖిల భారత యువజన సమైక్య జిల్లా ముఖ్యులు సమావేశం రామకోటయ్య లో షేక్ మున్నా అధ్యక్షతన జరిగింది ముఖ్య అతిథిగా ఏఐవైఎఫ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి మహంకాళి సుబ్బారావు మాట్లాడుతూ అఖిల భారత యువజన సమైక్య ఏఐవైఎఫ్ ఇరవై రెండవ రాష్ట్ర మహాసభలు శ్రీకాకుళం జిల్లాలోని ఫిబ్రవరి ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తేదీల్లో నిర్వహించడం జరుగుతుందని తెలిపారు పాలకవర్గ విధానాల వల్ల దేశంలో నిరుద్యోగ సమస్య పెరిగిందని యువతకు ఉపాధి కల్పనలో ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని ఆరోపించారు రెండు వేల పద్దెనిమిది గ్రూప్ వన్ నియామకాల్లో జరిగిన అవినీతి అక్రమాలపై సీబీఐతో ఎంక్వైరీ చేయించి హైకోర్టు సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పు ప్రకారం మళ్లీ రీమెన్స్ పరీక్ష నిర్వహించాలని ప్రభుత్వాన్ని కోరారు యువతకు ఉపాధి దొరకకపోవడంతో దేశంలో ప్రతిరోజు నలభై నుంచి నలభై ఐదు మంది వరకు నిరుద్యోగులు స్వయ ఉపాధి కోల్పోయి ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని నేషనల్ క్రైమ్ బ్యూరో లెక్కలు చెబుతున్నాయని తెలిపారు విద్యా వైద్యం ఉపాధి భారత రాజ్యాంగ ప్రాథమిక హక్కులుగా గుర్తించిన విద్యా వ్యాపారంగా మారిందని వైద్యం అందడం లేదని చదువుకున్న నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు దొరకడం లేదని ఆరోపించారు ఇరవై రెండవ రాష్ట్ర మహాసభల సందర్భంగా సమగ్ర యువజన విధానం భగత్ సింగ్ నేషనల్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ యాక్ట్ నూతన పరిశ్రమలలో యువతకు ఉపాధి ఖాళీగా ఉన్న ఉద్యోగాల భర్తీకి చేయాలని కోరారు రాష్ట్రంలో డిఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయాలని ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని నిరుద్యోగ భృతి ఇవ్వాలని ప్రభుత్వ శాఖల్లో ఖాళీ ఉన్న పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయాలన్నారు ఎన్నో పోరాట ఫలితంగా సాధించిన విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మహిళలపై జరుగుతున్న దాడులకు వివిధ సామాజిక ఆర్థిక రాజకీయ అంశాలపై చర్చించి భవిష్యత్తు ఉద్యమ కార్యాచరణ రూపొందించడం జరుగుతుందని తెలిపారు ఈ సమావేశంలో ఏఐవైఎఫ్ నిర్మాణ బాధ్యులు సురేష్ ఏఐవైఎఫ్ జిల్లా నాయకులు మధు శేఖర్ గౌస్ బాషా సర్దార్ అన్సర్ ఫైవ్ విజయ్ మనోహర్ వాసుదేవరెడ్డి తదితరులు పాల్గొన్నారు ఈ యొక్క రాష్ట్ర ఇరవై రెండు మహాసభల్ని మరి ఫిబ్రవరి ఆరు ఏడు ఎనిమిది తేదీల్లో శ్రీకాకుళం నగరంలో నిర్మించుకుంటా ఉన్నాం ఈ మహాసభల్లో విద్యార్థి యువకులు ఎదుర్కొన్న సమస్యలు కూడా చర్చించి భవిష్యత్ కాచుకు వస్తా ఉన్నాం ఇవాళ ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో మోడీ ప్రభుత్వం ఈ దేశంలో అధికారం రాగానే సంవత్సరానికి రెండు కోర్టు ఉద్యోగస్తుంది చెప్పి ఇవాళ ఉన్న ఉద్యోగాలు ఇవ్వకుండా ఎవరికైతే పనిచేసిన ఉద్యోగాలని మొత్తం కూడా ప్రత్యేక విధంగా ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ప్రైవేట్కర చేస్తా ఉన్నాడు అందులో భాగంగానే ఇవాళ విశాఖ స్టీల్ ప్లాంటు ముప్పై రెండు మంది విద్యార్థుల తమ యొక్క ప్రాణాలని అర్పించి సాధించిన విశాఖ స్టీల్ ప్లాంట్ని ఉక్కు కర్మాగారానికి సంబంధించిన ముడిసరిపికుండా వారికి కావాల్సినటువంటి సదుపాయాలు కల్పించకుండా ఇవాళ సంస్థని ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్పడం ప్రయత్నం చేస్తున్నా మేము పూర్తిగా వ్యక్తీకరిస్తాము విశాఖ ఉక్కు ఆంధ్ర ప్రేదంతో నేర్పించినటువంటి ఆంధ్ర మరి తెలంగాణ ప్రజల యొక్క హక్కుగా ఉన్నటువంటి విశేష ప్రాణి ప్రైవేటుకర్నీ నిలిపివేయని చెప్పి కూడా ఈరోజు మోడీ ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం ఆ రెండు కోట్ల ఉద్యోగాలు ఏదని చెప్పిన ప్రకారం పది సంవత్సరాలు ఆ నెల కాబట్టి పది సంవత్సరం ప్రకారం కూడా రెండు కోట్ల ఎప్పుడన్నా కూడా ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వడం బాధ్యత మోడీ ప్రభుత్వం కాబట్టి ఆ వచ్చిన హామీలు అమలు చేయని చెప్పి కూడా మేము ఈరోజు ఏ వైపుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం పైగా అలా దేశంలో మోడీ ప్రభుత్వం విద్యారంగాన్ని పూర్తి రాష్ట్రే చేస్తూ ఉన్నాడు మరి విద్యార్థి ప్రైవేటుకరణ చేస్తూ ఉన్నాడు అట్లానే వైద్యులు చూస్తే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ ప్రభుత్వ ఆసుపత్రుల ఖాళీ వంటి డాక్టర్స్ కోసం భర్తీ చేయకుండా ఇవాళ ప్రైవేటు వైద్యం ఇచ్చిన విడిగా ఇష్టారాజంగా ఏదో ఒక టెస్టుల పేరుతో దోపిడీ చేస్తూ ఉన్నారు ఆ దోపిడీ చేసిన హాస్పిటల్ మీద కూడా చర్యలు తీసుకొని చెప్పి డిమాండ్ చేస్తాను కాబట్టి మోడీ ప్రభుత్వం ఇక్కడ రాష్ట్రంలో కొన్ని రెండు ప్రభుత్వాలు ఒకటే కాబట్టి మీరు ఎన్నికల హామీలు ఏదైతే ఇచ్చారో సంవత్సరం అంటే బీఎస్ ఇస్తా ఉన్నారు టీఎస్సీ సంఘం పెట్టా తప్ప ఎగ్జామ్స్ ఎప్పుడు నిర్వహిస్తుందని అని చెప్పి కూడా ఇందులో ప్రకటించలేదు రాష్ట్రంలో ప్రకటించుకోవాలని ఎన్ని తేవల ఆందోళన ఇస్తా ఉన్నారు చాలామంది డబ్బులు వెచ్చించి ఇంకా పోషించుకుంటా ఉన్నారు కాబట్టి పరీక్షల తేదీలు ప్రకటించాలని చెప్పి కూడా అఖిలవాదే రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తాము అట్లా గ్రూప్ వన్ గ్రూప్ టూ సంవత్సరం కూడా రెండు వేల పద్దెనిమిది ఉంటే అవినీతి అక్రమాల మీద కూడా విచారణ చేయించారు బాధ్యత ఈ ప్రభుత్వం ఉంది ఎన్నికల ముందు కూడా వాళ్ళు చెప్పారు రెండు వేల పద్దెనిమిది సంవత్సరానికి గ్రూప్ వన్ సంవత్సరం ఎగ్జామ్స్లో అనేక అవతృత అవతల దగ్గరనే మా దగ్గర ఆదాయం చెప్పిన ప్రభుత్వం ప్రభుత్వం వచ్చి ఆర్మీలైన కూడా ఇంతవరకు వాళ్ళ మీరు నిర్ణయం చర్యలు ఎవరైతే డిప్యూటీ కలెక్టర్ ఇరవై ఐదు మంది కావచ్చు ఇరవై మంది డిఎస్పీలు కావచ్చు వాళ్ళని పోస్టింగ్లు ఇచ్చి ఇవాళ చేసుకుని పని ఉన్నాం కాబట్టి రెండు వేల పద్దెనిమిది సంవత్సరం గ్రూప్ వన్ సంబంధించిన పరిస్థితులు కూడా ఖచ్చితంగా ఈ ప్రభుత్వం సిపిఐ అయితే ఎంక్వైరీ చేసి కూడా మేము ఏ వైఎఫ్ డిమాండ్ చేస్తాము రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో వాలంటరీ వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని మేము రద్దు చేయము వాలంటరీని కొనసాగిస్తామని అబద్ధపు హామీ ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చినాక మినిస్టర్ దానికి సంబంధించినటువంటి మినిస్టర్ స్వామి గారు ఈరోజు వాలంటీరీని మేము చాలామంది రాజీనామా చేశారు కదా వాళ్ళందరినీ మేము తీసుకోము అని అపోహల వాలంటరీ వ్యవస్థ పేద లేనిపోని నిందలేస్తూ వాళ్ళని ఈరోజు ఉద్యోగాలు తీసుకోకుండా కాలయాపం చేస్తున్నారు మేము ఏఐఎఫ్గా ఉంటే డిమాండ్ చేస్తున్నాం మీరు ఇలా ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చారో వాలంటీరీ వ్యవస్థను కొనసాగించాలా అదేవిధంగా నిరుద్యోగ వృత్తి ఇవ్వాలా అదేవిధంగా నిరుద్యోగులందరికీ ప్రభుత్వ కా సంస్థల్లో ప్రభుత్వ కార్యాలయంలో తల్లి ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ భర్తీ చేసి రానున్న రా రాష్ట్ర మహాసభలో వీటన్నిటి మీద చర్చించి భవిష్యత్ ఉద్యమాలకి బాటలు వేసే విధంగా ఈరోజు నెల్లూరు జిల్లాలో ముఖ్య కార్యకర్తలకు సమావేశం చేశాము ఈ నెల్లూరు జిల్లా నుంచి రాష్ట్ర మహాసభలు కూడా మేము పోవడం జరిగింది అక్కడ తదితరు స్థానిక సంస్థల మీద నిరుద్యోగ సంస్థల మీద ప్రభుత్వం ఇచ్చిన హామీల మీద చర్చించి భవిష్యత్తు కార్యక్రమం రూపొందిస్తాం ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి